Hi friends, welcome to my channel. Friends, నేనైతే నరసింహ కొండకైతే వచ్చాను. మొట్టమొదట దేవుడు అడుగు పెట్టిన ప్లేస్ అయితే మీకు చూపిస్తాను. పాదాలతో సహా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
టెంట్ బాగుంటుంది.
ఎవరో తిరుగుతా ఉంటారు.
మనం చాలా దూరం వచ్చి మనం
నరసింహస్వామి కొండ.
చాలా దూరం వచ్చి
ప్రస్తుతానికి నరసింహస్వామి పాదాలు కట్టుకొచ్చాను. స్వామి పాదం.
నువ్వు అది చూడు, వెళ్ళింది చూస్తా జరుగుతా.
ఇల్లులు చూడు ఎంత బాగున్నాయో, చిన్న ఇల్లులు, పెద్ద పేర్లు వదినా.
కొండ ఎన్ని మెట్లు? బాగా చిన్న మెట్టు.
ఓ అంత పైకి వద్దులే.
చెప్పులేసుకోవాలి.
చిన్నగా మెట్లు, చిన్నగా వస్తాయి.
మేడం అట్ట కట్టాలి.
పెద్ద మెట్లు, చాలా పెద్ద మెట్లు, చిన్న చిన్ని మెట్లు, చిన్న మెట్లు.
మేము అట్ట మేము అట్ట కట్టాలి.
అడుగు అంత ఉంటుందా? అడుగు అంత ఉంటుందిలే. చిన్న మెట్లు చాలా బాగుంటాయి. కొండ కొండలు చాలా పెద్ద కొండలు ఉంది. లోపల పోతే ఇంకా పెద్ద కొండలు ఉంటాయి. ఫ్యాన్లు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మెట్లయితే అయిపోయాయి. ఇంకైతే బండ ఏమే విజయ పిల్లకాయలు దీపాక, పిల్లకాయలు
నేను కావాలి.
విజయ పిల్లకాయలు దీపాక
ఎక్కడ ఆడుకోండి ఆడుకోండి.
రాయలు అసలు ఆ పెట్టిన రాయలైనా తీసుకో.
నేను
రాయిలైతే పెట్టదానికైతే సరేలే, నువ్వు ఆడే ఉండు, ఆడే ఉండు. చిన్నగా చేస్తున్నాడు పిల్లకాయలు దీపా విజయ. ఫ్రెండ్స్, పెట్టేసాను ఇల్లు. ఇల్లు అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. వాయిస్ వినిపిస్తుందో వినిపిదో మామూలుగా చెప్పేస్తాను. ఇల్లు అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఇల్లు కట్టంటే ఇంత ఇల్లు అయితే కట్టాలా ఈసారికి వచ్చే లోపల.
మీరు మమ్మల్ని కరుణిస్తే మేము ఇల్లు కట్టే అవకాశం ఇవ్వండి ఫ్రెండ్స్ మాకు కూడా.
ఇస్తాను. ఏ ఆన్ చేసా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంత ఇల్లు అయితే ఈ లోపల తొందరగా మళ్ళీ ఇంకోసారి వచ్చే లోపల అయితే కట్టేసేయాలా. మీరు మీ చేతిలోనే ఉంది అది. ఎక్కువ మంది చూస్తే ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. వ్యూస్ ఎక్కువ వస్తే మీకు తెలిసిందే మీకు తెలిసిందే కదా, మనీ అయితే అంత వస్తుంది. ఎన్ని వ్యూస్ వస్తే అన్ని మనీ అయితే వస్తుంది. దాన్ని బట్టి మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఇల్లు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే ఇవాళ నరసింహస్వామి కొండకైతే వచ్చాము.
చెప్పులు పర్లేదు లేపు, బాగుంటాయి అన్నమాట అటువంటి దిగితే.
అమ్మ
పోతుంది. ఏం పిచ్చి మెతల నీకు కూడా అది అమ్మినట్టు ముందు.
నేను చిన్నగా.
ఏ.